అందరూ సర్వసాధారణంగా బాధపడేది గ్యాస్ ప్రాబ్లం తోటి. గ్యాస్ ప్రాబ్లం ఏంటంటే కడుపు ఉబ్బరంగా ఉండటము, కడుపులో నొప్పి రావడము, తర్వాత డైజెషన్ అవ్వకపోవడం, ఇలాంటివి చాలా ఉంటాయి. ఇన్ని ఉన్నప్పుడు ఎండోస్కోపీ చేస్తారు. ఎన్నోసార్లు ఎండోస్కోపీ చేయించుకుంటారు, ఎన్ని చేసినా తగ్గవు. అలాంటప్పుడు ఎన్ని రకాల ఎండోస్కోపీలు ఉన్నాయి? సున్నితంగా చేసే చిన్న ఇది చూసారంటే స్కోప్ ఎంత సన్నగా ఉందో చూడండి. సో గ్యాస్ట్రోస్కోపీ అంటారు. ఇది చేసినా తెలియట్లేదు. తర్వాత కొంతమంది క్యాప్సుల్ ఎండోస్కోపీ అని అంటారు. మూడోది ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ అంటారు. దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటి అని చూస్తే దీంట్లో సౌండ్ వేవ్స్ ఉంటాయి. దాంట్లో నుంచి మనకు కావాల్సిన చాలా information తెలుస్తుంటుంది. ఎంత ఇదిగా తెలుస్తుందంటే గాల్ బ్లాడర్ కానీ, ప్యాంక్రియస్ కానీ, పొట్టకు కానీ తెలిసినవి అన్నీ ఉంటాయి. మీకోసం నేను ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ అతి తక్కువ ధరలో 1 వీక్ మాత్రమే. This is charity point of view. Minimum ప్రైస్లో, నార్మల్గా ఉండే ప్రైస్ కంటే సహాన్ కంటే సహం తక్కువలో మీకోసం చేస్తున్నాను. దాని యొక్క అడ్వాంటేజ్ చూడండి. Thank you.